అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విడుదలైనటువంటి డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించి school assistant social studies preparation చేసే వాళ్ళకి మెథడాలజీ 20 మార్కులు ఉన్నవి. మరి ఆ మెథడాలజీలో ఉన్నటువంటి ఆ సిలబస్లు ఇచ్చినటువంటి చాప్టర్స్ ఏమిటి, ఆ చాప్టర్స్ తగ్గట్టుగా మనం అకాడమిక్ పుస్తకాలు ఏం చదువుకోవాలి అనేది నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే చాలామంది విద్యార్థులు సార్ English లో ఉన్నది దాని ప్రకారం మాకు అర్థం కావట్లేదు, దాన్ని మీరు ఆ చాప్టర్స్కి అనుగుణంగా బీఈడి పుస్తకంలో ఏం చదువుకోవాలి అనేది క్లారిటీ ఇవ్వండి అని అడగటం జరిగింది. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని, అడిగిన వాళ్ళని దృష్టిలో పెట్టుకుని, అడగని వాళ్ళని దృష్టిలో పెట్టుకుని అందరికీ ఉపయోగపడే విధంగా ఈరోజు నేను మీకు చక్కగా వివరిస్తాను. ఓకే, మనకి ఇచ్చినటువంటి సిలబస్లో 7 కాన్సెప్ట్ల కింద కనిపిస్తూ ఉంటాయి. యాక్చువల్గా నిజానికి మనం మాట్లాడుకుంటే వాటిని 6 కాన్సెప్ట్గానే మనం చూడవలసి ఉంటుంది. కారణం ఏంటంటే మీరు సిలబస్ షీట్ దగ్గర పెట్టుకున్నప్పుడు కూడా మీకు 7వ కాన్సెప్ట్కి థిక్ మార్క్ ఉండదు, లైట్ మార్కులో ఉన్నటువంటి అక్షరాలే ఉంటాయి. కానీ పొరపాటున అక్కడ 7 పడింది అనమాట. అయితే అది పక్కన పెట్టండి, యాజ్ it ఈజ్గా ఎలా ఉన్నదో అలాగే మనం స్టడీ చేద్దాం. మొట్టమొదటిది చూద్దాం, aims and objectives of learning social sciences, values through social science, learning objectives and illustrates, అలాగే learning objectives in constructive approach academic standards. ఇది ఫస్ట్ టాపిక్ అనమాట. మరి దీనికి మనం ఏం చదవాలి? సో బీఈడి పుస్తకంలో ఉన్నటువంటి 2వ యూనిట్ మీరు చూసుకున్నట్లయితే సాంఘిక శాస్త్ర అభ్యసన ఉద్దేశాలు లక్ష్యాలు అనేటువంటిది. ఏ పుస్తకం అది? ఇది ఈ పుస్తకంలో ఉన్నటువంటి 2వ యూనిట్ యాజ్ it ఈజ్గా సిలబస్లో ఇవ్వటం జరిగిందనమాట. అంటే అందులో ఉన్నటువంటి సబ్ హెడ్డింగ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నవి. ఓకే, క్లియర్ అయింది కదా. ఇక తర్వాత school curriculum and resource in social science, NCF 2005, RTE 2009, NCF 2011 and syllabus learning resources. ఇది 2వ యూనిట్కి వచ్చింది. దీనికి మనం ఏం చదువుకోవాలి? యూనిట్ 3 చదువుకోవాలి. అంటే పాఠశాల విద్యా ప్రణాళిక సాంఘిక శాస్త్రంలో వనరులు అనేటువంటిది యాజ్ it ఈజ్గా అక్కడ ఉన్నది. ఇక తర్వాత 3 చూడండి, social sciences as an integrating area of study, context and concerns, distinguishing between natural and social science, social studies and various social sciences, contribution of some eminent social scientists. అంటే ఇక్కడ మొదటి యూనిట్ చూసుకోండి. ఇందులో మనకి అందులో కొంతమంది సోషల్ సైంటిస్టులు ఉంటారు. అంటే కౌటిల్యుడు కానీ, అలాగే అమర్త్య సేన్ కానీ, కార్ల్ మార్క్స్ కానీ వాళ్ళ గురించి ఉంటుంది కదా. ఆ యూనిట్ యాజ్ it ఈజ్గా ఇక్కడ ఇవ్వటం జరిగింది అనమాట. అదే మొదటి యూనిట్. అక్కడ మనకి దీని పేరేముంటుందంటే సాంఘిక శాస్త్రాలు ఒక సమైక్యత అధ్యయనం భావనలు సంబంధితాలు అని ఉంటుంది. చూసుకోండి ఇందులో. అంటే సింపుల్గా చెప్పాలంటే ఆ రివర్స్లు ఇచ్చాడు కానీ మన క్రమంగా వెళ్తే 1వ యూనిట్ సిలబస్లో ఉంది, 2వ యూనిట్ సిలబస్లో ఉంది, 3వ యూనిట్ యాజ్ it ఈజ్గా సిలబస్లో ఉన్నది.
అయిపోయిందా? ఇక తర్వాత నాలుగో చూడు, approaches and strategies for learning social sciences, teaching methods of collaborative learning approach, 5E learning model, problem solving model, approach and concepts mapping and planning. ప్లానింగ్స్లో మనకి లెసన్ ప్లాన్, ఇయర్ ప్లాన్ అనేవి ఉన్నాయి ఇక్కడ. దీనికి సంబంధించి ఇచ్చినటువంటి యూనిట్ ఏంటంటే యూనిట్ 6, సాంఘిక శాస్త్ర అభ్యసన ఉపగమాలు వ్యూహాలు. ఇందులో ఉన్నటువంటి యూనిట్ 6 మీరు చూసుకున్నట్లయితే యాజ్ it ఈజ్గా అందులో ఉన్న అంశాలు ప్రతీదీ చదవాలి. ఓకే విద్యార్థులారా, అయితే ఇక్కడే మనం జాగ్రత్తగా స్టడీ చేసుకోండి. ఇక్కడ చూడండి, నేను కలర్ మార్చాను కదా, Teaching learning material, that means TLM, teaching aids అంటాం కదా, అది TLM. అంటే చార్ట్లు కానీ, పటాలు కానీ, గ్లోబులు కానీ ఇలాంటివి అనమాట. దీనికి సంబంధించి ఇందులో లేదు. మరి దీనికి ఏం చదవాలి అది కూడా చూపిస్తాను. దీనికి సంబంధించి మనం చదవాల్సినటువంటి పుస్తకం ఇది. ఈ పుస్తకం అంతా కాదు కానీ ఈ పుస్తకంలో ఉన్నటువంటి 7వ యూనిట్ ఓల్డ్ బుక్ ఇది. అందులో 390 నుంచి 340 నుంచి 390 ఇది చూసుకోండి మీరు. 7వ యూనిట్ ఇది సాంఘిక శాస్త్ర బోధనా వనరులు అని ఉంటుంది. బోధనా వనరులు, that means teaching aids, that means TLM. అది చదవాలన్నమాట అక్కడ, గుర్తుపెట్టుకోండి విద్యార్థులారు. ఓకే, ఇక తర్వాత ఐదోది చూడండి, community resources and social sciences laboratory అని ఇచ్చాడు. ఇది మనకి యాజ్ it ఈజీగా ఉన్నటువంటిదే. యూనిట్ 9 మీరు చూసుకున్నట్లయితే సామాజిక వనరులు సాంఘిక శాస్త్ర ప్రయోగశాల అనేటువంటి యూనిట్ మనకి కనిపిస్తుంటుంది ఇందాక చూపించినటువంటి పుస్తకంలో ఇది. ఓకే, ఇక తర్వాత చూస్తే మనకి tools and techniques of assessment for learning social sciences. Assessment అంటే మనం మదింపు చేసేటువంటి విధానాలు, that means మూల్యాంకనం, అలాగే మదింపు, అలాగే మాపనం, పరీక్షలు, ఇదంతా వస్తుంది ఇదనమాట. దీనికి సంబంధించి మనం ఏంటంటే సాంఘిక శాస్త్ర అభ్యసన మూల్యాంకనం పరికరాలు సాంకేతికాలు అనేటువంటిది ఉంటుంది మనకి 10వ యూనిట్. ఈ 10వ యూనిట్లో ఉన్నటువంటి సబ్ టాపిక్సే ఇవే. అండర్స్టాండింగ్ కాన్సెప్ట్ ఆఫ్ ఎవల్యూషను అంటే మూల్యాంకనాన్ని అర్థం చేసుకోవటము, CCE మూల్యాంకనము, assessment and formative framework, assessment of learning, అలాగే స్టడీస్ విత్ స్పెషల్ నీడ్స్, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఇందులో 10వ పాఠంలో మనకు క్లియర్ కట్గా ఉన్నాయి. అదే ప్రత్యేక అవసరాలు కలగ విద్యార్థులకు మదింపుకు సంబంధించిన అంశాలు కూడా ఇందులో ఉన్నాయి. అంటే ఈ పుస్తకంలో మనకి 10 యూనిట్లు ఉంటాయి. 10 యూనిట్లు ఎన్ని యూనిట్లు ఉన్నాయి? 4 తీసేస్తే మొత్తం 6 యూనిట్లు ఇవ్వటం జరిగింది. ఒకసారి చూడండి, ఇదిగో 1 2 1 2 3, అలాగే తర్వాత 6వ యూనిట్ ఇచ్చాడు, అలాగే మళ్ళీ 9వ యూనిట్, 10వ యూనిట్, ఇక్కడ 3, ఇక్కడ 3, మొత్తం 6 యూనిట్లు ఉన్నాయి. 6 యూనిట్లు యాజ్ it ఈజీగా ఇచ్చేసాడు. మరి ఏం మినహాయించాడయ్యా ఇందులో అంటే మనకి అర్థశాస్త్రానికి సంబంధించి, అలాగే పౌరశాస్త్రానికి సంబంధించి, అట్లాగే జాగ్రఫీకి సంబంధించి, హిస్టరీకి సంబంధించి మెథడ్ ఉంటుంది ఇందులో. That's mean అలాగే ఇది కూడా ఉంటుంది, కాస్త కంటెంట్ కూడా ఉంటుంది, కాస్త కాదు చాలా ఎక్కువే ఉంటుంది. ఆ కంటెంట్ అంతా మనం చదవక్కర్లేదు అనమాట. మీకు టైం దొరికితే మీరు ఏం చేయాలంటే, మరి ఇక్కడ ఇచ్చాడు కదా, ఒక టాపిక్ ఇచ్చాడు కదా, ఏమని టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ అని అన్నాడు ఇక్కడ టాపిక్. ఇందులో కూడా మనం అర్థశాస్త్ర బోధనా పద్ధతుల్లో కానీ, జాగ్రఫీ బోధనా పద్ధతుల్లో కానీ, అలాగే మిగతా 2 శాస్త్రాల బోధనా పద్ధతులు ఆ టాపిక్స్ మీరు తీసుకుని అక్కడ ఆ మెటీరియల్ కనుక మీరు చదువుకున్నట్లయితే ఇందులో ఉన్నది సరిపోతుంది. అంటే ఎంత ఈజీ అయిపోయింది చూడండి. ఇందులో మీకు భారం సగం తగ్గిపోయినట్టే విద్యార్థులారా. మొత్తం Text Book అంతా చదవక్కర్లేదు. నేను చెప్పినటువంటి చాప్టర్స్, నేను ఇచ్చినటువంటి సలహాల ప్రకారం మీరు చదువుకున్నట్లయితే ఈజీగా ఈ 30 రోజుల్లో మీరు దీన్ని కవర్ చేసుకోగలుగుతారు. అలాగే కొంతమందికి మెథడాలజీ ఎంత చదివినా అర్థం కాదు కదా, అందుకని నేను ఆంధ్రప్రదేశ్ డిఎస్సిలో ఇచ్చినటువంటి సిలబస్ని దృష్టిలో పెట్టుకుని చక్కగా మీకు అందరికీ అర్థమయ్యే విధంగా మెథడాలజీ క్లాసులను చెప్పి muralidhar classroom యాప్లో పొందుపరచడం జరిగింది. ఆ క్లాసులు మీకు వింటే ఈజీగా మీకు మెథడాలజీ అర్థమవుతుంది. 20కి 20 మార్కులు కూడా మీకు వస్తాయి. ఆ క్లాసులు విని మేము పెట్టేటువంటి మెథడాలజీ పరీక్షలు మీరు రాసుకున్నట్లయితే ఈజీగా 20కి 20 మార్కులు మీరు పొందుతారు. ఈ సిలబస్ ప్రకారం చక్కగా వివరించాను, మీరు బాగా అర్థమవుతుంది మీకు విద్యార్థులు. ఎంతోమంది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎంతోమంది Social_studies_material క్లాసులు తీసుకుని చక్కగా అర్థం చేసుకుని మంచిగా వాళ్ళు ప్రిపరేషన్ చేసుకుంటూ ఉన్నారు. సో నా విద్యార్థులందరినీ నేను చెప్పేది ఒకటే, యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో కింద లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా <clears throat> యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. కేవలం మీ అందరికీ అందుబాటులో ఉండడం కోసం 300 రూపాయలకు మాత్రమే దాన్ని మేము మీ అందరికీ అందిస్తున్న విద్యార్థులారా. ఇది కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది కాబట్టి మీరు ఈ కొద్ది రోజుల్లోనే, ఈ 30 రోజుల్లోనే వీడియోలు చూడటం, చక్కగా ఈ Text Book చదువుకోవడం, టెస్ట్ రాసుకోవడం అలా చేసుకున్నట్లయితే ఈజీగా 20కి 20 మార్కులు వస్తాయి. ఎందుకంటే డిసైడ్ ఫ్యాక్టర్ అవుతుంది ఇది మనకి, మెథడాలజీ అనేటువంటిది డిసైడ్ ఫ్యాక్టర్ అవుతుంది 20 మార్కులు కాబట్టి. ఒక్క పుస్తకం జస్ట్ ఇంకో పుస్తకంలో ఒక చాప్టర్ చదువుకుంటే సరిపోతుంది ఈజీగా. ఓకేనా? మీరు అందరూ కూడా ఆ క్లాసులు కొనుగోలు చేస్తారని కోరుకుంటున్నాను. ఇక అక్కడ ఇచ్చినటువంటి 7 కాన్సెప్ట్ల ద్వారా మనం ఏం గ్రహించుకోవాలి అనేది కూడా ఒకసారి చూసుకుంటే ముఖ్యంగా కొన్ని విషయాలు మాట్లాడుకో, కొన్ని అంటే మరి ఎక్కువ కాదులే. దీనికి మనం కొత్త పుస్తకాన్ని అంటే నేను చూపించినటువంటి పుస్తకాన్ని చదువుకోవాలి, అందులో ఉన్నటువంటి 6 చాప్టర్స్ చదువుకోవాలి, ప్లస్ వివిధ బోధనా శాస్త్ర పద్ధతులు కూడా చూసుకోవాలి.
చరిత్ర, అర్థశాస్త్రం, పౌరశాస్త్రం, అలాగే జాగ్రఫీకి సంబంధించి బోధనా శాస్త్ర పద్ధతులు చూసుకోవాలి. అలాగే దీనికంటే ముందున్నటువంటి కొంచెం ఓల్డ్ పుస్తకాన్ని మీరు చదవలసినటువంటి అవసరం ఉంటుంది. అందులో ఒక చాప్టర్ చెప్పాను కదా టీఎల్ఎంకి సంబంధించి, ఆ చాప్టర్ చదువుకోవాలి. అలాగే ప్రాక్టీస్ కూడా మీరు చేస్తూ ఉండాలి. ఎలాగో మీరు అందరూ కూడా మా exams రాస్తూ ఉంటారు కాబట్టి ప్రాక్టీస్ బాగా చేసినట్లయితే మెథడాలజీలో బిట్టు ఎలా ఇచ్చినా కూడా మనం ఈజీగా చేయగలుగుతాం విద్యార్థులారా. ఇక్కడ ఒక మీకు డౌట్ రావచ్చు, సార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి రెండు సెమిస్టర్ 1, సెమిస్టర్ 2 అనే రెండు పుస్తకాలు వచ్చినాయి కదా, మరి అవి చదవమంటారా? ఇచ్చిన సిలబస్ ప్రకారం చూసుకున్నట్లయితే మరి అందులో ఉన్నటువంటి కాన్సెప్ట్లు అయితే లేవు. కానీ నేను ఇచ్చేటువంటి సలహా ఏంటంటే మీకు టైం కుదిరితే ఆ రిలేటెడ్ టాపిక్స్ ఏమున్నాయి, ఆ రిలేటెడ్ టాపిక్స్ అందులో కూడా ఉన్నాయి కాబట్టి ఒక లుక్ అటు వేయండి, తప్పేం లేదు. ఎందుకంటే ఈ బుక్ ఉంది కదా, ఈ బుక్లో ఉన్నటువంటి దాన్ని యాజ్ it ఈజ్గా కొత్త పుస్తకాలు ఇచ్చాడు. కాకపోతే ఇది ఒకటే పుస్తకంగా ఉంది, దీన్ని సగం ముక్క చేసి రెండు ముక్కలు ఇచ్చాడు. పైగా అందులో కూడా చాలా వరకు చాప్టర్స్ని కొన్ని కొన్ని చెత్త అంతా తీసేసి క్లియర్ కట్గా ఇవ్వటం జరిగింది. కాబట్టి ఎవరికి బర్డెన్ అవ్వదు విద్యార్థులారా. మీకు కుదిరితే చదువుకోండి, టైం ఉంటే. ఇది మాత్రం బాగా చదవండి. నేను ఇందాక చూపించిన పుస్తకంలో ఒక చాప్టర్ బాగా చదవండి. ఎందుకని పదే పదే చెప్తున్నానంటే దానికి ఉండేటువంటి ప్రాధాన్యత అలా ఉంది కాబట్టి. ఓకేనా? నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మీకు గనక నచ్చినట్లయితే యాజ్ యూజువల్గా మీరందరూ కూడా మీ యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా తెలియజేయండి. దాంతోపాటుగా మురళీధర్ క్లాస్ రూమ్ అనేటువంటి నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు. జై హింద్.